ఈయన పేరు బ్రహ్మానందరెడ్డి. ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన ఈయన భుజం నొప్పితో బాధపడుతున్నాడు. ఒక యూట్యూబ్ ఛానల్లో న్యూస్ చూసి ఆ బ్రహ్మానందరెడ్డి తల్లిదండ్రులు గుంటూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇక ప్రైవేటు వైద్యుల ఆట ఇక్కడే ప్రారంభమైంది. ఠాగూర్ సినిమాను తలపించింది. లక్షలు ఖర్చు పెట్టినా చివరకు ఫలితం లేకుండా పోయింది. భుజం నొప్పితో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళిన కొడుకు తిరిగి రాని లోకాలకు చేరుకుంటాడని ఆ తల్లి కూడా ఊహించలేకపోయింది. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా చేతికంది వచ్చిన కొడుకు మృతి చెందాడని ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన పద్మావతి అన్నారు. గత సోమవారం జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ఫిర్యాదు చేయడంతో విచారణాధికారిగా డీఎస్పీ అబ్దుల్ అజీజ్ను నియమించారు. పద్మావతిని డీఎస్పీ విచారించారు.
మేము నా కొడుక్కి కొంచెం గోడ నొప్పిగా ఉందని రావుస్ హాస్పిటల్ పాటిపట్ల మోహన్ రావు దగ్గరికి వచ్చాము చూయించుకుందామని. కొంచెం భుజం నొప్పి వస్తుందండి అప్పుడప్పుడు అని అంటే, నేను ఆపరేషన్ చేస్తానమ్మా, మూడేదో నేను అమెరికాలో ఉద్ధరించాను, ఇక్కడ ప్రజలందరికీ సేవ చేస్తున్నాను, మీ బాబు నేను నయం చేస్తానని చెప్పి ఆపరేషన్ చేస్తాను, మూడు ఘాట్లు వేసి ఆపరేషన్ చేస్తానన్నాడు. మేము ఆపరేషన్ ఘాట్లు వేసి చేస్తామంటే ఆయన ఏందో జనానందరూ ఉద్ధరిస్తున్నాడు కదా అనుకొని మేము వచ్చాము సార్. జూలై పదిహేనో తేదీ వచ్చాము. ఆ రోజు టెస్ట్లని అయ్యని ఇయ్యని చేయించాడు. మళ్ళీ రమ్మన్నారు. జూలై మళ్ళీ ఇరవై ఎనిమిదో తేదీ వచ్చి అడ్మిట్ అయ్యాము. అడ్మిట్ అయ్యి నాకు అన్ని టెస్ట్లు అయ్యి చేయించుకొని ఆరు లక్షలు డబ్బులు కట్టించుకున్నాడు. డబ్బులు కట్టించుకొని జూలై ఇరవై ముప్పయో తేదీ థియేటర్లోకి ఉదయం ఎనిమిదిన్నరకు తీసుకెళ్ళాడు. సాయంత్రం దాకా మాకు చూయించలేదు. ఎన్నిసార్లు అడిగినా మాకు చూయించలేదు. రాత్రి తొమ్మిది గంటలకి ఐసీలోకి పిలిచాడు. ఆడికి కాళ్ళు చేతులన్నీ కట్టేసి భయంకరంగా నానా నరకంలో ఉన్నాడు. ఏంటి సార్ ఇట్లానంటే, ఆపరేషన్ చేశాను కదమ్మా అందుకే నొప్పులతో అట్లా ఉన్నాడు అని అన్నాడు. నిజమే కావాలి, ఆపరేషన్ చేసినప్పుడు మత్తులో ఉండి పిల్లలు అట్లా ఉంటారు కదా, ఎవరికైనా అట్లా పేషెంట్ అట్లా ఉంటారు కదా అని చెప్పి నేను వెళ్ళిపోయాను. పీక్కొచ్చి నా బాబు బతుకుతాడు బతుకుతాడు అని ఆశతోని ఇరవై మూడు రోజులు ప్రయత్నించాము. అక్కడ కూడా వాళ్ళు చేతులు ఎత్తారు. అవయవాలన్నీ తను చేసిన ఆపరేషన్కి గొంతు పోయింది, నోరు పోయింది, కళ్ళు, కాళ్ళు, చేతులు, చూపు, చెవులు, అన్ని అవయవాలన్నీ కాజేశాడు. యాభై మూడు రోజులు పోరాడి పోరాడి అలసిపోయి పోయాడు. నా బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకొకరు జరగకూడదు. ఈ వయసులో ఏ తల్లిదండ్రులకి జరగకూడదు. నా బిడ్డ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్నాడు పదమూడు సంవత్సరాల నుంచి. చేతికొచ్చిన అందించిన కొడుకు పోయి హార్ట్ పేషెంట్ నా భర్త, నేను ఆయన షుగరు బీపీ పేషెంట్. ఈ పరిస్థితిలో మేమేం చెయ్యాలండి? ఆ డాక్టర్ మోహన్ రావు డాక్టర్ ఈ పని చేశాడు. ఏ తల్లిదండ్రి కూడా ఈ గర్భశోకం వద్దండి. ఏ తల్లిదండ్రులు కూడా ఇట్లా మోసపోకూడదు. సుమన్ టీవీ గారు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ బట్టి ఆడేందో ఉద్ధరిస్తారని అనుకొని వచ్చాము. వాళ్ళు ఎందుకు మరి ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి తెలిసి తెలియని వాళ్ళు మా బాటోళ్ళని నమ్మించి ఈ రకంగా చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి. ఎస్పీ దగ్గరికి పంపించారు, ఆ సార్ డిఎస్పీ దగ్గరికి పంపించారు. ఈ సార్ని వచ్చి కలిసాము. కలిస్తే అమ్మా నీకు న్యాయం చేస్తానమ్మా, నీ బిడ్డకి జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకుండా చూస్తానమ్మా అని నాకు మాట ఇచ్చారు. అట్లాగనే సార్ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా, పోలీసు వాళ్ళైనా, కలెక్టర్ గారైనా మాలాంటి నిరుపేదలకి ఇలా జరగకుండా చూడండి సార్. మీ విలేకరులు కూడా నేను కోరుకునేది అబద్ధపు డాక్టర్లని, అబద్ధపు వాళ్ళని, వాళ్ళ డబ్బులు ఇచ్చేదానికి మోసపోయి మాలాంటి పేద ప్రజలకు అన్యాయం జరగకుండా ఉంటే చాలండి. నా బిడ్డ ముప్పై ఐదు సంవత్సరాల బిడ్డ, చేతికొచ్చిన అందించిన బిడ్డనికి మాకు న్యాయం కావాలి. నా బిడ్డకు ఆత్మశాంతి కావాలి. ఈ వయసులో యాభై ఆరు సంవత్సరాలు నాకు, నా భర్తకు అరవై ఒక సంవత్సరం. ఈ వయసులో మేము ఇంత నరకం అనుభవిస్తున్నాం. మంత్రి గారిని కాదు సార్, ఎవరిని కలవమన్నా మేము కలుస్తాము. మాకు న్యాయం జరిగినంత వరకు, నా కొడుకు ఆత్మశాంతి జరిగేంత వరకు నేను వదిలిపెట్టనండి. ఒక సామాన్య ఆడ మనిషి కుటుంబంలో నుంచి బయటికి రాని దాన్ని, నాకు చదువు కూడా ఎక్కువ లేదు, కానీ నా బిడ్డకి న్యాయం కావాలి. నా నాలాంటి తల్లిదండ్రులు మోసపోకూడదు, ఇలాంటి అబద్ధపు డాక్టర్లు ఉండకూడదు. వాళ్ళ శిక్ష జరగ శిక్ష పడాలి, న్యాయం జరగాలి సార్ నేను కోరుకునేది అది.